మన్మధుణ్ణి మహాశివుడు భస్మం చేయుట. శ్రీకృష్ణుడు ప్రారంభించినటువంటి యజ్ఞం పూర్తి అయినది. అనేక వేల మంది బ్రాహ్మణులకు సంతర్పణ జరిగినది. అర్జునుడు, సాత్యకి మొదలైన వాళ్ళను 50 మందిని తన పంక్తిన పెట్టుకుని శ్రీకృష్ణుడు విందు ఆరగించాడు. తరువాత అందరూ సభాభవనంలో చేరి కులాసాగా కబుర్లు చెప్పుకునేటప్పుడు అర్జునుడు కృష్ణుణ్ణి, ఇంతకు ఆ బ్రాహ్మణుడు కొడుకులు ఎలా పోయారు? వాళ్ళను ఎవరు ఎత్తుకుపోయారు? ఎక్కడ దాచారు అని అడిగాడు. సమస్త సృష్టికి మూల కారణమైనటువంటి పరమేశ్వరుడు నన్ను చూడగోరి బ్రాహ్మణ కార్యాన్ని నేను అలక్ష్యం చేయను గనక బ్రాహ్మణ బాలకులను మాయం చేస్తూ వచ్చాడు. ఆయన కోరిక తీర్చడానికి నేను సముద్రాన్ని పాయలుగా చీల్చి కొండలను తోసి దారి చేసుకుని వెళ్ళవలసి వచ్చినది అన్నాడు శ్రీకృష్ణుడు. తరువాత అర్జునుడు తిరిగిపోయి ధర్మరాజుకు తాను చూసిన వింతలన్నీ చెప్పి ఆయనకు అంతులేని సంతోషం కలిగించాడు. ఒకనాడు రుక్మిణి కృష్ణుడితో, నేను ప్రద్యుమ్నుడు మొదలైనటువంటి పిల్లలను కన్నాను. కానీ నాకింకా సంతానాకాంక్ష తీరలేదు. నీ వంటి కొడుకును ఇంకొకరిని కనాలని ఉన్నది అన్నది. శంకరుణ్ణి ఆరాధించి నీకు మరొక కొడుకును కంటాను. తపస్సు ద్వారా లభించనిదంటూ లేదు. హిమాలయానికి వెళ్ళి శంకరునికి నమస్కారం చేయడంతో పాటు దారిలో బదరీవనంలో ఉండే మహాతప సంపన్నులను కూడా చూడాలని ఉన్నది. ఇందువల్ల అనేక శుభాలు కలుగుతాయి. కనుక నేను కైలాస యాత్ర చేసి వస్తాను అన్నాడు కృష్ణుడు. మర్నాడు ఉదయం కృష్ణుడు కాలకృత్యాలు తీర్చుకుని సభాభవనానికి రావాల్సిందని బలరాముడికి, సాత్యకి, ఉగ్రసేనుడికి, కృతవర్మకు, ఉద్ధవుడికి, మిగిలిన ప్రముఖులకు కబురు చేశాడు. కొద్దిసేపట్లో అందరూ సభాభవనంలో సమావేశం అయ్యారు. అప్పుడు కృష్ణుడు వారితో ఇలా అన్నాడు. నేను నా విరోధులందరినీ చంపేశాను. కానీ ఇంకా ఒకడు మిగిలి ఉన్నాడు. వాడు సామాన్యుడు కాడు. చాలా ధైర్య పరాక్రమాలు కలిగినవాడు. వాడి పేరు పౌండ్రుడు. వాడికి నేనంటే పగ. నాకు వాడంటే భయం ఉన్నది. వాణ్ణి చంపితేనే గాని నేను నిజంగా విజయం సాధించాననుకోను. నాకిప్పుడు కైలాసయాత్ర చేయవలసిన పని పడింది. నేను వెళ్ళగానే పౌండ్రుడు వచ్చి మన నగరం మీద దాడి చేస్తాడు. వాడు ప్రపంచంలో యాదవుడన్నవాడు లేకుండా చేయగలిగినటువంటి వాడు. అందుచేత నేను తిరిగి వచ్చే వరకు మీరు 1000 కళ్ళతో అహర్నిశలు నగరాన్ని కాపాడాలి. నగర ద్వారాలన్నిటినీ గట్టిగా రక్షించండి. అనుమతి లేకుండా ఎవరినీ లోపలికి రానివ్వవద్దు, బయటికి పోనివ్వవద్దు. చతురంగ బలాలను ఆయత్తం చేసి ఉంచండి. ఆయుధాలన్నిటినీ సిద్ధపరచండి. అన్ని దిక్కులు చక్కగా రక్షించుకోండి. తర్వాత ఇతను సాత్యకితో, ఈ నగరాన్ని రక్షించే భారం ప్రధానంగా నీపైన ఉంచుతున్నాను. యాదవ సంపద కంతకు నిన్నే రక్షకుడిగా ఏర్పాటు చేస్తున్నాను అని చెప్పాడు. నీ ఆజ్ఞ, బలరాముడి అండా ఉంటే నేను చేయలేనిది ఏమి ఉంటుంది? పౌండ్రుడేమిటి, ఇంద్రుడే దిక్పాలకులందరినీ దేవతలను వెంట పెట్టుకుని ఎత్తివచ్చినా సరే నేను లక్ష్య పెట్టను అన్నాడు సాత్యకి. కృష్ణుడు ఉద్ధవుడితో, గురువర్యా, నువ్వు బుద్ధికి బృహస్పతివి, నీకు నేను చెప్పటమేమిటి? పరాక్రమవంతులైనటువంటి మన యాదవ వీరులను నీ బుద్ధి బలంతో నడిపించు అన్నాడు. అతను ఇదే విధంగా బలరాముణ్ణి, ఉగ్రసేనుణ్ణి, ఇతర యాదవ ముఖ్యులను హెచ్చరించి గరుత్మంతుణ్ణి స్మరించాడు. వెంటనే గరుత్మంతుడు వచ్చి వాలాడు. తాను కైలాసానికి వెళ్ళాలని చెప్పి శ్రీకృష్ణుడు గరుత్మంతుడి వీపు మీద ఎక్కి కూర్చున్నాడు. కృష్ణుడితో సహా గరుత్మంతుడు ఆకాశంలోకి లేచి ఈశాన్య దిక్కుగా ప్రయాణమయ్యాడు. అలా బయలుదేరినటువంటి కృష్ణుడు దారిలో బదరీవనంలో దిగాడు. అక్కడ ఉండే మునులు అతనికి గొప్ప స్వాగతం ఇచ్చారు. వారి ఆతిథ్యం స్వీకరించి కృష్ణుడు ఆ రాత్రికి అక్కడే ఉండిపోయాడు. అర్ధరాత్రి వేళ అతనికి ఆ ప్రాంతమంతా సంచరించాలని బుద్ధి పుట్టింది. అతను చాలాసేపు బదరీవనమంతా సంచరించి ఒక మనోహర ప్రదేశానికి వచ్చి అక్కడ స్వస్తికాసనం వేసుకుని సమాధి యోగం అవలంబించాడు. ఆ సమయంలో అటుగా అనేక వేల సంఖ్యలో పిశాచులు మృగాలను తరుముకుంటూ వచ్చారు. వాళ్లకు నాయకులుగా ఘంటాకర్ణుడు అనే పిశాచి, అతని తమ్ముడు ఉన్నారు. వాళ్ళు కృష్ణుడున్న చోటికి వచ్చి, ఎవరో బాబు, చూడటానికి నాజూకుగా ఉన్నావు, ఈ వనంలో ఎందుకున్నావు? నువ్వు రాక్షసుడివా దేవతవా అని అడిగారు. మిగతా కథ రెండవ భాగంలో చూద్దాం. ధన్యవాదాలు.